హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలో తెల్లవారుజాము నుండి తెల్లవారే వరకు అయితే ఉంటుంది. నేను కరెక్ట్గా 4:50కి అలా లేచాను. లేవగానే టైం అయితే చూస్తాను కంపల్సరీ. ఇక కిచెన్లోకి వచ్చేసి అయితే బియ్యం అయితే నానబెట్టుకుంటాను. మా శ్రీవారు అయితే లేరండి, తను డ్యూటీకి వెళ్ళారు. ఇక బియ్యం అయితే ఒక 1.5 గ్లాస్ అయితే పోసుకుంటాను పాపకి, నాకు. బాబు కొంచెమే కాబట్టి. బయట కొంచెం వర్షం వస్తుంది అనిపించింది నాకు, డోర్ వేసి తీయలేదు డోర్స్. ఇంకా ఎవరూ లేవలేదు, నేనే లేచాను. ఇక అది ఆ రోజు హాలిడే. హాలిడే అయినా నా వంట పని ఇంటి పనికి అయితే హాలిడే ఉండదు కదా ఆడవారి. తెల్లవారాక కడిగితే బియ్యం చెట్లకు పోస్తాను వాటర్. డోర్ తీయాలంటే చాలా అనిపించింది, అందుకే ఇక సింక్లోనే పోసాను వాటర్. ఇక్కడైతే తాలింపు పెట్టుకుంటాను కర్రీకి. ఇక్కడ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను. మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు 8కే కరెక్ట్గా చేసేసాం కూడా. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నా ఎక్కువ వీడియోస్ నా తెల్లవారుజామున వీడియోసే ఉంటాయని. ఈరోజు ఎక్కువ పని ఉంటుంది అని నేనైతే ఎర్లీగానే లేచాను. 4:30కి అయితే అలారం పెట్టుకున్నాను, కానీ నేను 4:50కి అలా లేచాను. ఇంట్లో అయితే పావు కేజీ చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నది అయితే ఉంది. ఒక ముప్పావు కేజీ గోధుమ పిండి ఉంది. ఈ పాలైతే నిన్నటివి అనమాట, కొంచెం మిగుల్చుకుంటాను నేను నిన్నటివి. ఈ రోజైతే టీ పెట్టేస్తున్నాను. ఇక టీ పెట్టేసుకున్నాక ఇక మిగతా పని స్టార్ట్ చేయాలి. పెళ్ళికి ముందు ఈ టైంకి లేచి అలారం బంద్ చేసుకొని పడుకునేదాన్ని. ఇప్పుడు ఈ టైంకి అయితే లేస్తున్నాను పిల్లల కోసం. నాకైతే ఎవరో పని చేస్తారని నమ్మకం లేదు, అసలు అంతకన్నా ఆశ లేదు. ఇక్కడైతే టీ పొడి అయితే ఒక 2-3 స్పూన్స్ ఒకసారి వేసుకుంటే బాగుండేది. నేనైతే ఒక 4-5 స్పూన్లు వేసుకుంటాను అనమాట, హాఫ్ హాఫ్. ఇక అలా అలవాటు అయిపోయింది. ఒకవేళ అలా వేసుకోకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. అందుకే మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెంగా వేస్తాను. అలా వేసినా కూడా సరిపోద్దా సరిపోదా కాదు, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువైతే అవ్వదు. ఈ షుగర్ డబ్బా, టీ పొడి డబ్బా రెడ్ కలర్లోనే ఉంటాయి. బాబు ఈజీగా గుర్తుపట్టేస్తాడు చక్కెర డబ్బాని. ఎర్లీగా లేస్తా కాబట్టి ఎర్లీగానే బ్రష్ చేసుకుంటాను. ఆల్రెడీ ఊడ్చేసాను. ఇక బ్రష్ చేసుకుంటూనే ఇక్కడ మార్నింగ్ వాక్ చేస్తాను. తర్వాత మమ్మీ టమ్మీ ఎక్సర్సైజ్ అయితే వర్కౌట్ చేస్తున్నా కదా, నేను December 19th నుంచి చేస్తున్నా. ఈ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను, వీడియో క్లిప్ అనేది యాడ్ చేశాను, ఇప్పుడు కూడా యాడ్ చేస్తాను ఇందులో. నాకు మమ్మీ టమ్మీ అసలు నాకు ఇష్టం లేదు, దాన్ని రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నా. నాకు నేను స్లిమ్గా ఉంటేనే నచ్చుతుంది. బాబుని ఎత్తుకొని అయితే నడుస్తుంటే, కొద్దిగా చిన్నగా రన్నింగ్ చేస్తుంటే నాకైతే ఆయాసం అయితే వస్తుంది, అది నాకు అనారోగ్యంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే కిచెన్లో నుంచి హాల్లోకి, హాల్లో నుంచి కిచెన్లోకి అయితే ఇట్లా మార్నింగ్ వాక్ చేసుకుంటూ బ్రష్ చేసుకుంటాను నేను. ఎంతో పని ఉంది, ఆ పని అంతా ఒకదానే చేసుకోవాలి. వామ్మో లేటుగా లేస్తే ఈ పని ఎక్కడవుతుంది, బాబుని ఎత్తుకుని పని చేయడం నా వల్ల కావట్లేదు. ఒక్కొక్కసారి అయితే ఏదో అనుకుంటే ఇంకేదో అయిపోద్ది అనమాట, డబల్ డబల్ పనులు అవుతుంటాయి వాడిని ఎత్తుకొని పని చేయడం. ఇక అలా ఎందుకులే అని నేనైతే ఇలా లేచిగా వాళ్ళ వాళ్ళ ముందు లేచి ఇంటి పని వంట పని పూర్తి చేస్తే వాడిని ఎత్తుకోవచ్చు.
యూట్యూబ్ సంబంధించిన వర్క్ చేసుకోవచ్చు కదా, ఇలా ఆలోచిస్తూ ఉంటాను. ఇక నేను 4:30కి లేవటం, 5కి లేవటమే, మళ్ళీ మధ్యాహ్నం పడుకోవడం ఉండదు. మళ్ళీ పడుకోవడం నైట్ పిల్లలతో పాటే పడుకోవాలి. ఇలా ఏదో ఒక పని చేస్తూనే ఏదో ఒక ఆలోచన అయితే నా మైండ్లో తిరుగుతూ ఉంటుంది. యూట్యూబ్ గురించి, పిల్లల గురించి, ఇంట్లో ఏమైనా గ్రాసరీస్ అయిపోయాయా, రేపు ఏం వర్క్ చేయాలి, ఎలా చేయాలి, రేపు ఏం కర్రీ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, పాపకి స్నాక్స్ ఏం పెట్టాలి, ఇవి ఆలోచిస్తూ ఉంటా. ఇవైతే అర కేజీ తక్కువ పావు కేజీకి ఎక్కువ ఉంటుందండి. ఇది కంపల్సరీ నేనైతే రైస్ కుక్కర్లోనే రైస్ వండుతాను, గ్యాస్ మీద అసలు పెట్టను. నేనైతే ఒక పక్కన టీ పెట్టాను, ఒక పక్కన కర్రీ పెట్టాను. కర్రీ మాత్రం నేను సిమ్లోనే పెట్టి చేస్తాను, అది కూడా అవతల గ్యాస్ మీద పెట్టి చేస్తాను. అందుకే అటు ట్రైపాడ్ పెట్టడం కుదరట్లేదు, అందుకే ఇక్కడ నుంచి చూపిస్తున్నా. నేనేదో కొత్తగా చేస్తే చేయట్లేదు నాన్ వెజ్, ఎప్పట్లాగానే పులుసు అయితే పెడుతున్నా. నాకు ఫ్రై చేస్తే అది అన్నంలో కలవట్లేదు, గ్రేవీ అండ్ పులుసు. ఈరోజు అయితే నేను ఇక్కడ పూరి చేయబోతున్నాను, అందువల్ల నేను ఎర్లీగానే లేచాను. ఈ మధ్యన బాబు ఏంటో కానీ నాతో పాటు లేచేస్తున్నాడు. వాడిని పడుకోబెట్టి మళ్ళీ నేను పని చేసుకోవాలంటే కష్టమైపోతుంది. అందువల్లనే ఒక 1 అవర్ ముందు లేస్తే వాడు లేచినా కూడా ఆ టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది కదా అని ఇలాగ ఆలోచిస్తాను నేను. ఇక మా శ్రీవారు ఉన్నా తను చేయరు, నేను చెప్పను. ఇదైతే అమ్మ పంపించిన కారం అండి, ఇది ఆశీర్వాద్ కారం. ఉదయం పాలతను వచ్చినప్పుడు పెట్టిన టీ బాగుంటుంది. నిన్నటి పాలతో పెట్టిన టీ కొంచెం టేస్ట్ అనేది తేడా అయితే కనిపెడుతుంది నాకు. చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి నేను టీలో మాత్రం కంపల్సరీ మిరియాల పొడి అండ్ యాలకుల పొడి ఉంటే ఏదో ఒకటి రెండిట్లో వేస్తున్నా. ఆ రెండు లేకపోతే కొంచెం అల్లం ఉంటే అల్లం దంచి వేసుకుంటున్నా. రోజు పెడదామంటే వీడియో కుదరట్లేదు, ఎందుకంటే వ్యూస్ని బట్టి పెడుతున్నా అని చెప్తున్నాను కదా. ఇక్కడైతే మీకు ఒక బాటిల్ కనిపిస్తుంది కదా, స్ప్రే బాటిల్, అది మేము 1 రూపీ షాప్లో తీసుకున్నది. ఆ రోజు మేము 1 రూపీ షాప్లో తీసుకున్నాం అని చెప్పాను, కానీ ఇది చూపించలేదు. ఇది నాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. నైట్ వంట అయిపోయాక గిన్నెలు తోమేసుకున్నాక గ్యాస్ క్లీన్ చేసుకొని పడుకుంటా మార్నింగ్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఇక పేస్ట్ మూత పెట్టేసి అయితే ఆడబెడుతున్నా. నాది పేస్ట్ అది బ్రష్ల బుట్ట అయితే ఆడనే ఉంటుందండి. ఇక్కడ పెడితే పాప కానీ బాబు కానీ గుంజి పడేస్తున్నారు కింద. ఇది చపాతీ ముద్ద అనమాట, సారీ గోధుమ పిండి ముద్ద. నేను పిండి అయితే చేతితో రుద్దలేదండి, అంటే చేతితో దాన్ని అదమలేదు. దీన్ని అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నా, కేజీ తక్కువ ఉంటుంది, అర కేజీ అలా ఉంటుంది. నాకు సరిపోతుంది. 22 అయిన చపాతీలు మొత్తం పూరీలు. మీకు చాలా విషయాలు చెప్పాలి ఈ వీడియోలో, ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి వెళ్ళి చూసి ఒకసారి మీకు 2-3 వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే ఇంటి పని వంట పని అయిపోయాక బయట కడుగుదాం అనుకుంటున్నాను నేను. బాబుకి ఫీడ్ చేయడం మానేస్తే కంపల్సరీ ఫస్ట్ బయట కడిగి ఊడ్చి ముగ్గేసుకున్నాక ఇంటి పని మొదలు పెడతా. వాడికి ఫీడ్ చేస్తున్నా కాబట్టి వాడికి జలుబు అవద్దని ఆలోచించి అయితే మా ఇంటి పని వంట పని మొత్తం పూర్తయ్యాకే బయట కడుగుతున్నా. మమ్మీ టమ్మీ వర్కౌట్ చేస్తున్నారంటే ఇది ఒక్కటి చేస్తే చాలు అని తెలిసింది నాకు. చాలామంది కామెంట్స్లో చూస్తే ఇది వర్కౌట్ వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అంటే యూజ్ అయింది అని మంచిగా కింద కామెంట్స్లో చెప్పారు. అందువల్ల నాకు కూడా ఉపయోగపడుతుంది ఇది ఒక్కటి చేద్దామని అయితే రోజుకు ఫస్ట్ ఒక 1 మినిట్తో స్టార్ట్ చేసిన తర్వాత 2, 3, 4 మినిట్స్ అని పెట్టుకున్నా. అంటే రోజుకు రోజు కొంచెం పెంచుకుంటూ పోయిన తర్వాత అయితే నేనైతే బ్రష్ చేసుకున్నాక కనీసం ఒక కప్పు వాటర్ కూడా తాగలేదు. తర్వాత అయితే ఇక్కడ మమ్మీ టమ్మీ వర్కౌట్ చేశాక కొంచెం వాటర్ తాగైతే టీ తాగేస్తున్నా. నాకైతే చాలా రిలీఫ్ అనిపించింది. ఎందుకంటే వర్కౌట్ చేశా కదా, కొంచెం స్వెట్ కూడా వచ్చేసింది అనమాట. నాకు అంటే కొద్దిగా మార్పు వచ్చేసింది అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మీకు టైం చూస్తున్నా 5:50 అవుతుంది. నేను లేచి 1 అవర్ అవుతుంది. 1 అవర్లో నేను ఎంత పని చేస్తాను మీరు గమనించారా? ఇక బయటకు వెళ్ళి చూస్తే మాత్రం చాలా చీకటిగా ఉంది. సమ్మర్లో అయితే ఈ పాటికి తెల్లవారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి చాలా కూల్గా ఉంది. ఆ రోజు హాలిడే కాబట్టి ఎవరు లేవలేదు. ఎక్కడో ఒకటి లైట్ అయితే వేసి ఉన్నారనమాట. ఏదైనా ఎర్లీ మార్నింగ్ బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా మెయిన్ రోడ్ కాదు కానీ గల్లీలో అయితే అప్పుడప్పుడు ఒక్కొక్క బైక్ పోతూనే ఉంది. మీకు చూపిస్తున్నా చూడండి, ఒక బైక్ అయితే పోయిందనమాట. అది మెయిన్ రోడ్కి వెళ్ళే దారి. ఇక్కడ నా ఫ్లవర్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఇంత ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా నా గులాబీ పువ్వును చూసుకోవాలనిపించింది. ఇప్పుడు ఈ పువ్వు లేదులేండి. ఇక ఇక్కడైతే నేను చపాతీని అయితే రోల్ చేస్తున్నా, అదేనండి పూరీలని. నా దగ్గర పూరీ పీట లేదు, కాకపోతే ఒకటి ఉంది, అది మర్చిపోయాను. అది ఉందని మర్చిపోయి ఇలా చేస్తున్నా. ఉన్నదాంతో అడ్జస్ట్ చేసుకోవాలని మైండ్లో ఒక ఆలోచన తిరుగుతుంది. కాకపోతే వీడియో మొత్తం తీసాక నేను ఈ పూరీలు తింటప్పుడు గుర్తొచ్చింది, అరే మీకు కట్టెగా తెలుసు కదా, దాని మిషన్తో కూడా చేసుకోవచ్చు. అది మా వారు ఎప్పుడో తీసుకొచ్చారు పాపకు మంత్స్ బేబీ ఉన్నప్పుడు. ఇక్కడ చపాతీ రోల్ చేస్తుంటే మధ్యలో మేము వీడియోలో ఏం మాట్లాడుకోవాలని చెప్పేసి అయితే ఒకటి టాపిక్ అది గుర్తొచ్చింది. దానికి సంబంధించి అక్కడ రాసుకుంటున్నాను నేను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంటి పని వంట పని ఇవన్నీ చేసుకుంటున్నా, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, ఆ వ్యూస్ రాకపోయినా లైక్స్ రాకపోయినా ఆ వీడియోనికి ఎక్కువ వ్యూస్ లేకపోయినా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంత పని చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేస్తున్నా కదా, నాకు ఒక్కోసారి అవసరమా అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో వదులుకోలేక చేస్తున్నా కదా, అలా అనుకోవద్దనిపిస్తుంది. ఎందుకంటే ఇదైతే నేను చపాతీ ఇది ఫస్ట్ రోల్ చేసిన వాటిని ఇలా బస్తాల్లో వేసుకున్నానండి. చాట్లో బస్తాలో కూడా వేసుకుంటాను. కాకపోతే ఇక్కడ 22నే అయినాయి కాబట్టి బస్తాలో సరిపోయినాయి కాబట్టి బస్తాలోనే వేసుకున్నాను. ఇది బియ్యం బస్తా అనమాట. ఇది తల్లి భార్య బాధ్యతల నుండి తప్పుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఈ బంధం కదా పిల్లలతోటి మా వారితో కూడా నాకు బంధం ఏర్పడింది. కానీ అలా చేయలేను, ఏదో ఒకట్లా ఆలోచన అట్లా వచ్చి ఇట్లా పోతూ ఉంటుంది అనమాట. చాలా తప్పుగా మళ్ళీ అనిపిస్తుంది, అయ్యో అలా అనుకోకూడదు అనిపిస్తుంది మళ్ళీ. ఏదైతే అమ్మ అమ్మమ్మ అయితే ఈ టైంకి ఎప్పుడు లేచి ఇలా పూరీలు కానీ చపాతీ కానీ ఎప్పుడు చేయలేదు. కానీ వాళ్ళ చాటున పెరిగిన దాన్ని నేను. అంటే నేను ఉండేది ఇప్పుడు సిటీలో అయినా కూడా పుట్టి పెరిగింది మొత్తం పక్కా పల్లెటూరు ఆడపిల్లని నేను. అని చెప్పలేదు, నేను చేయలేదు. ఇక్కడైతే వాళ్ళు లేకున్నా కూడా వాళ్ళు చేసి ఈ టైం కూడా పని చేసి ఉండరు. నేనైతే నా పిల్లల కోసం యూట్యూబ్ కోసం అయితే ఈ టైంకి లేచి ఇలా పనులు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఇంకిద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ హెల్ప్ ఉంటుంది కదా, మనం చేసుకోవచ్చు, లేట్గా లేవచ్చు అని కూడా లేదు నాకు. అందువల్ల మళ్ళీ ఈ పని మొత్తం అయిపోయాక పిల్లలు ఇద్దరిని చూసుకోవాలి, మళ్ళీ యూట్యూబ్ సంబంధించిన వర్క్ చేసుకోవాలి. మా శ్రీవారు వస్తే మళ్ళీ తనకి ఎదురు పని చేస్తూ ఉండాలి కాబట్టి ఇలా అనమాట. నేనైతే ఫస్ట్ 2 వేసాను, తర్వాత 4 వేసాను.
ఇది సరిపోతే సరిపోవా అని. ఈ కళాయి అయితే ఒకటి తీసుకోవాలండి. మేము ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో తీసుకున్నాం మా శ్రీవారి కళాయి. తర్వాత అయితే మేము ఏం తీసుకోలేదు. మాకు ఉన్నంతలోనే ఉన్న గిన్నెలతోనే అడ్జస్ట్ చేసుకుంటా ఉంటే కొత్తగా అయితే ఏం తీసుకోలేదు. ఆ పని చేసుకుంటూనే నూనెలో కాలుతూనే ఉన్నాయి. ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పిండి గోధుమ పిండి కదా, తొందరగా అతుక్కుపోతుంది. తర్వాత మళ్ళీ మనం అన్నీ నానబెట్టాల్సి వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పని ఉందా లేదా అనిపిస్తుంది అనమాట. పని చేయాలనుకుంటే వెతుక్కొని చేయాల్సి వస్తుంది ఒక్కోసారి. నేను అప్పుడే అయిపోయింది పని అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు లేవకముందు చేసుకుంటే మంచిది. మన పిల్లలు లేచినప్పుడు చేసుకుంటే మనకు వాడిని ఎత్తుకొని చేసుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఒక్కోసారి వాడిని ఎత్తుకొని కూడా నేను కూరగాయలు కట్ చేస్తా, ఇల్లు ఊడుస్తా. ఇక వాడిని ఎత్తుకొని ఇక ఒక బట్టలు ఒకటే ఉతకలేదనమాట. ఇక సింక్ దగ్గర నాకు కొంచెం వాటర్గా ఉంటే అసలు ఇష్టం ఉండదు. అది కూడా వంట చేసేటప్పుడు అసలు ఉండొద్దు నాకు ఇక్కడ వాటరు, ఏదోలా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ట్రైపాడ్ని అయితే అటు పెట్టి ఇటు పెట్టి మీకు కనిపించాలి, మీకు కనిపిస్తుందో లేదో అని ఒకసారి నేను చెక్ చేసుకొని అప్పుడు కానీ నేను వీడియో స్టార్ట్ చేస్తానండి. అప్పుడప్పుడు ఒక్కోసారి మీకు కనిపిస్తూనే ఉంటుంది అనమాట. సెల్ మొబైల్ తిప్పుతూ ఉంటాను. మీకు అక్కడ గ్రానైట్లో కనిపిస్తుంది కదా, నల్ల గ్రానైట్ బండలు కనిపిస్తుంది కదా, నేను ఏం చేస్తున్నాను అనేది. ఇక్కడ చపాతీలు అయితే సారుగా చపాతీ వస్తుంది. పూరీలు అయితే ఇక్కడ చల్లారిపోయినాయి అంటే కవర్లో వేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ట్రైపాడ్ ఇటు పెట్టుకున్నా. ఇది కొంచెం లెంతీగా ఉంది వీడియో అని చెప్పేసి ఫాస్ట్ మోడ్లో పెట్టి తీపిస్తున్నా మీకు. ఇప్పుడు మళ్ళీ అలా ఒక్కొక్క నాలుగో మూడో ఉన్నట్టున్నాయి అది పూరీలు. వాటిని వేయించుకొని మళ్ళీ ఇవి నేను మంట పెద్దగా పెట్టి పక్కకు పోయినా, అది ట్రైపాడ్ సెట్ చేసుకుని పోయేసరికి కొద్దిగా ఎర్రగా అయినాయి. అక్కడక్కడ నాలుగో ఐదో ఎర్రగా కనిపిస్తూనే ఉంటాయి కట్టగారలాగా. మధ్యలో ఒక పురుగు వచ్చింది, ఆ పురుగును తరిమి కొడుతున్నా. వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ట్రైపాడ్ అటు పెట్టుకొని ఇటు పెట్టుకొని అది ఫాస్ట్ మోడ్లో పెట్టాలా స్లోగా పెట్టాలా, ఇది వాయిస్ ఇక్కడ చేయాలన్నా వద్దా, డైరెక్ట్ వాయిస్ సరిపోద్దా అని చాలా చూసుకోవాలి. వీడియో తీయడం అంటే ఎంత పని ఉంటుందో ఎడిటింగ్ చేయడం కూడా అంతే పని ఉంటుంది. నాకైతే చాలా అనమాట. చికెన్ పులుసు పెడుతున్నా నేను, పావు కేజీ చికెన్, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి. అయినా నాకు ఫ్రై అంటే ఇష్టం ఉండట్లేదు, ఎందుకు పులుసు పెడితేనే నాకు నచ్చుతుంది అనమాట. గుర్తొచ్చిన ప్రతిదీ ఇక్కడ నోట్స్ రాసుకుందాం ఇక్కడ పెట్టుకున్న ఒక పెన్ను ఒక నోట్స్. మా ఆయనకైతే ఏదో ఒక పని చేసుకుని అనుకుంది, నాకైతే అట్లా కాదు కదా. ఇంటి పని, వంట పని, యూట్యూబ్ వర్క్, యూట్యూబ్ సక్సెస్ అయితే చాలా. నేను యూట్యూబ్లో ఒక దానిగా నిరూపించుకోవడం కోసం యూట్యూబ్ పోరాటం చేస్తున్నా, అంటే బ్రతుకు పోరాటం చేస్తున్నా. ఇదైతే తెల్లవారుతుంది, ఇప్పుడు కరెక్ట్గా 6:43 అవుతుంది అనమాట. బయట నేను కడిగి చల్లడానికి వచ్చాను, కాకపోతే చాలా సన్న జల్లు పడుతుంది. కడిగినా ఏం కాదులే కానీ ముగ్గు వేస్తే మాత్రం అసలు ఉండదు, పోద్దనమాట. ఇంతకీ ఇది ఏ రోజు వీడియో చెప్పలేదు కదా, December 25 ఆ రోజు హాలిడే. మా శ్రీవారు నా వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుద్ది అనమాట, నేను ఎప్పుడు లేస్తాను, ఏం పని చేస్తాను, ఎలా ఉంటాను, పిల్లల్ని ఎలా చూసుకుంటాను అని ప్రతి ఒక్క మగవాళ్ళు తెలుసుకోవాలి. ఇంట్లో ఉంటున్నాం ఇంట్లో ఉంటున్నాం అంటే ఊరికే ఉండరు కదా, ఏదో పని ఉంటూనే ఉంటుంది. అది మాకు జీతం మీరు ఇవ్వలేరు, మీరు ఆ పని లెక్క కట్టలేరు, టైం లెక్క కట్టలేరు. మీరు బయట పని చేసే వాళ్ళు ఈ టైంకి వస్తారు, ఈ టైంకి తింటారు, పంటారు, లేస్తారు, మళ్ళీ ఈ టైంకి పోతారు. మాకు అలా కాదు, ఎప్పుడు లేస్తాను ఎప్పుడు అనుకుంటున్నా నాకే తెలీదు. అందుకే అర్థం చేసుకోండి ఎవరైనా సరే మగవాళ్ళు. కానీ మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, నాకైతే ఇలాగే బాగుంది. ఎందుకంటే నాలో మార్పు వచ్చింది. నేను కాలేజ్కి వెళ్ళే టైంలోనే ఇలా లేచి ఇంటి పని చేయకోకుండానే నా పని నేను చేసుకొని కాలేజ్కి వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు, భార్యగా తల్లిగా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నా. కాకపోతే నాకు జీతం లేదు అంతే. కానీ నేను ఒకటే చెప్తున్నా, నాకు ఈ జీవితం బాగుంది. నా కష్టాన్ని గుర్తించి మీరు ఒక చిన్న లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అవుతుంది.
నాకు పని చేయాలనిపిస్తుంది కానీ పని తప్పించుకొని పడుకోవాలనిపించదు. క్రిస్మస్ ముందు రోజు ఉతికేసిన పక్క బట్టలు అనమాట. చెట్లను చూడడానికి అయితే వెళ్తున్నా. ఆ బాత్రూమ్స్ అందులో ఒక్కరే పడతారు. బాబుని ఎత్తుకుని అలా పట్టణం కూడా పట్టణం అలా ఇరుక్కుపోతాను నేను. మా అదృష్టం మాకు ఏ రూమ్ దొరికింది. ఇలా ఫ్రీగా ఉంటుంది అనమాట, బంధించినట్టుగా ఉండదు. నేను ఎర్లీ మార్నింగ్ లేస్తాను, ఇంటి పని వంట పని బ్రేక్ఫాస్ట్ చేస్తాను అసలు అనుకోలేదు. రాదనుకుంటే ఏది రాదండి, చేస్తేనే అన్నీ వస్తాయి. ఇంతకుముందు ఒక సంవత్సరం వర్షంలో సాన్పేస్తుంటే ఆ వీడియో బాగా వైరల్ అయింది ఒక ఆమెది. నాకు అది చూసి నాకు నేను గుర్తొచ్చాను. ఇప్పుడు చల్లినా ముగ్గేసినా నవ్వుతారేమోనని. ఎంత ఎన్ని కష్టాలున్నా, ఏ పండగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా తినడం తప్పదు కాబట్టి ఇలా ఎప్పుడైనా ఇట్లా లేచి చేసుకుంటాను.
కానీ చాలా సంవత్సరాలు అవుతుంది నేను ఇలా పూరి చేయటం.
అది కూడా ఎవరు సపోర్ట్ లేకుండా తెల్లవారుజామున చేయటం. నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ అనమాట. ఒక ఆవిడ ఉంటుంది, నాకు తెలిసిన ఒక ఆవిడ. ఆమె మంచి చేసినప్పుడు ఎవరు ఆమెను గుర్తించలేదు. కానీ ఆమెకు తెలియక చిన్న మిస్టేక్ చేసింది, కావాలని చేయలేదండి. అది మాత్రం నిమిషంలో సెకండ్లలో అంతా పాకిపోయింది అనమాట.
అదేనండి జీవితం అంటే. నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టేసి వస్తుందంటారు.
నేను ఉదయం త్వరగా లేవడానికి కారణం అయితే ఇదేనండి. పిల్లలతో పిచ్చి కాకు స్కూల్ పంపించడం, హాలిడే అయినా కూడా ఎర్లీగానే లేస్తాను. చూసారా, చికెన్ పులుసు అనమాట. తక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నాను, మాకు సరిపోద్ది. నేను పాపనే, బాబు సరిగ్గా తినడు కాబట్టి మా వారు వస్తే కూడా మిగులుద్ది అనమాట. తను వచ్చినా కూడా లేట్ నైట్ వస్తే తినడు. ఇక ఇంటి పక్కన వారు 7:30కి 7 అలా లేసారు. నాకు ఆ టైంలోపు నా ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది. తిన్న అన్నం వండినవి, కూర వండినవి, పూరీలు చేసినవి అన్నీ కూడా నేను ఊడ్చి పెట్టేసుకొని తోమేసుకున్నాను కూడా ఆ టైంకి. అంటే రోజు టైం లాగానే ఇంటి పని వంట పని అయితే అయిపోయింది. కొంచెం ముందుగా లేస్తే బద్ధకాన్ని కూడా పక్కన పెట్టేసేసి మన పనులు మనం చకచకా చేసుకోవచ్చు. బద్ధకం ఉంటే అందరికంటే వెనకే ఉంటాం, బద్ధకం లేకపోతే అందరికంటే ముందే ఉంటాం. మోటివేషన్ వీడియో కూడా అనుకోవచ్చు అనమాట. ఎవరికైనా నా వీడియో ఇలా చూస్తుంటే మీకు కూడా మోటివేట్ అవుతారు. తప్పకుండా ఒక లైక్ చేయండి. పూరీలు కూడా కాల్ చేశాను, అవి కవర్లో వేసుకోవాలి. చల్లారనిస్తున్నా. చికెన్ పులుసు రెడీ అయిపోయింది. రైస్ ఒకటే పెట్టాలి. రైస్ కూడా మేము బ్రేక్ఫాస్ట్ అయిపోయాక పెడదాం అనుకుంటున్నా. అది కూడా వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్ చేసింది 8 o'clockకి. అప్పుడు ఓంకారం ప్రోగ్రామ్ అయితే వస్తుంది. తర్వాత మేము మార్నింగ్ తిన్న 9:36 తిన్నా, అంటే 1.5 అవర్ తర్వాత తినేసాము. ఇక్కడ అక్కడక్కడ కొద్దిగా 4 3 ఎర్రగా అయితే అయినాయి. ఎక్కువ మంట పెట్టేసి నేను ట్రైపాడ్ సెట్ చేస్తూ ఉన్నాను. అంతలోపున కొద్దిగా ఎర్రగా కాలిపోయాయి అనమాట, కట్టగారెల్లాగా.
మొత్తం
పూరీలు 22 or 23 అయినాయండి. కరెక్ట్గా లెక్క పెడితే అంతే వచ్చాయి నాకు. బ్రేక్ఫాస్ట్ని ఫాస్ట్గానే తినాలి కాబట్టి బ్రేక్ చేశాను కాబట్టి నేనైతే తక్కువ చేశాను. మనిషికి ఒక 5 4 వచ్చినా సరిపోద్ది అనిపించింది. నేను ఎంత లేట్గా లేచినా 7 అయితే దాటదులేండి, 7 లోపే లేస్తాను. అది మెలకువ వస్తుంది, మళ్ళీ మెలకువ వచ్చినా పడుకోబుద్ధి కాదు. ఇక్కడైతే నేను డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాను. కర్రీ మాత్రం ఈ బాక్స్ నిండుగా అయింది. నేను కేజీ చికెన్ తెస్తే అందు మొత్తం వండనండి, అందులో హాఫ్ కేజీ వండుతా, హాఫ్ కేజీ మిగులుస్తా. మా వారైతే ముప్పావు కేజీ తెచ్చారు, అర కేజీ వండేసాను.
పావు కేజీ దాచిపెట్టేసి ఇలా పూరి పిండి ఉంది కదా, దాంతో నంచుకొని తినొచ్చు. ఒక టిఫిన్ లాగా అయిపోతుంది. ఎలాగో స్కూల్ ఉన్నప్పుడు కుదరట్లేదు కదా అని స్కూల్ లేనప్పుడైతే ప్లాన్ చేసుకున్నాను. సింక్లో అయితే ఈ గిన్నెలు ఉన్నాయన్నమాట, ఇవి కూడా తోమేసుకుంటే నాకు పని తగ్గుద్ది. ఆల్మోస్ట్ సగం పని నైటే చేసేసుకుంటాను, ఒకరోజు ముందు నైటే. అయినా కూడా ఇంత పని ఉంటుంది. ఇంకా ఇక రైస్ కుక్కర్లో ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను. మళ్ళీ పాలు అతను వచ్చాక పాలు కూడా పెట్టేశాను. సారీ ఆ రోజు పాలు అతను రాలేదులేండి, పాలు పోయలే. నిన్నటి మిగిలిన పాలు కొంచెం వేడి చేసుకుంటాను. ఇదైతే బాబుకైతే ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నా రైస్ కుక్కర్లో. ఇది సెకండ్ టైం అనమాట ఉగ్గులో ప్రిపేర్ చేయడం. తక్కువ కరెంటు కాలుతుంది. ఈ గ్యాస్ కూడా ఈ తక్కువ గ్యాస్ను కూడా నేను సేవ్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక 2 డేస్ అయినా వస్తుంది కదా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఈ మధ్యన గ్యాస్ అయితే మాకు తొందరగా అయిపోతుంది, అందుకే ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను.
ఇవి చిక్కు వెంట్రుకలు తీసుకున్న గిన్నె అండి. ఇది మన వీడియోస్లో చాలాసార్లు మీకు కనిపించే ఉంటుంది. ఇంతకుముందు నీళ్ళు పెట్టిన గిన్నె కూడా అదేనండి. అమ్మమ్మకి నేను చిక్కు వెంట్రుకలు పంపిస్తాను. అమ్మమ్మకి ఒక్కసారే ఒక కవర్ నిండా పంపిస్తాను. ఇక్కడైతే కరెక్ట్గా 8 o'clock అవుతుంది. మేము టీవీ పెట్టేసిన ఆ రోజు. అప్పుడే పిల్లలు లేచిన ఒక అర్ధ గంటగా అనమాట. ఇది పిల్లలు 7:30కే లేచారు, కొంచెం చలేస్తుంది కాబట్టి. ఇక వాళ్ళకైతే పాపనైతే బ్రష్ చేయించుకొని తొందరగా తనకైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ లాగా పూరి అండ్ చికెన్ కర్రీ వేసి ఇప్పించాను. దాన్ని చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే ఇది పండగలప్పుడే తింటాం కదా అన్నట్టుగా అనుకుంటుంది. ఇక ఇంట్లో రెండు రెడీగా ఉన్నాయి కాబట్టి చేసేసాను, అందుకే ఎర్లీగా లేచాను నేను. ఇక చూడండి బాబు కూడా కొంచెం కొంచెం తినిపిస్తున్నా. వాడికి పాప్కార్న్ అండ్ ఇదైతే తినిపిస్తున్నా. బాగుంది కదా అంటే బాగుందని చెప్తుంది. అందరు లేక ముందు లేచి అందరు లేచే టైంకి, అందరూ ఇప్పుడు వంట స్టార్ట్ చేసే టైంకి నా వంట అయిపోయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇలా అనుకోవాలి, ఇలా అనుకొని తృప్తి పడాలని అన్న ఆనందంతో కూడా నేను తొందరగా లేస్తానండి. కానీ ఈ వంట పని, ఇంటి పని, యూట్యూబ్ వర్క్ వల్ల బట్టలు అయితే రోజు ఉతకట్లేదు, 2 డేస్కి ఒకసారి ఉతుకుతున్నా. ఒక 4-5 డేస్ ఉతకకపోయినా కూడా మా నలుగురికి సరిపోయిన బట్టలు అయితే ఉన్నాయి. బట్టలు ఉన్నాయి, నీళ్ళు సరిపోతాయి, టైము ఉంది, తీగలు కూడా 2 ఉన్నాయి బట్టల తీగలు. ఇక నేను ఎందుకు బట్టలు ఉతకలేదని అడిగేటోళ్ళు అయితే లేరు నన్ను. ఒకవేళ అడిగినా కూడా ఇక పిల్లలతో అయితే సరిపోతుంది కదా అని చెప్తాను. నేను బట్టలు ఉతకాలి అనుకుంటే మాత్రం ఆ రోజు ఇంట్లో పని వంట పని మొత్తం కంప్లీట్ చేసి నేను తినేసి పిల్లలకి పెట్టేశాక ఒక గంట సేపు వాడు ఆడుకుంటాడు అని ఆడిపించుకోవాలనుకుంటే వాడిని పక్కన పెట్టుకొని వాడిని వాకర్లో వేసి అయితే ఉతుకుతాను. సో వీడియో నచ్చి తప్పక లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే అయిపోతుంది. పెద్దవారు చిన్నవారికి హాయ్ బాయ్, పెద్దవారికి నమస్కారం. ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching friends. Bye bye, take care.